హాయ్ అండి, ఈరోజు అద్భుతమైన ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది అందరికీ యూజ్ అవుతుంది. చాలా బాగుంది ప్రోడక్ట్ అనేది. మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. మీ అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
మీకు
అందరికీ తెలుసు, వీడియోలో పెడుతున్నానంటే ప్రోడక్ట్ బాగుండాలి, ప్లస్ క్వాలిటీ బాగుండాలి, అన్నీ బాగుండాలి, మీకు యూజ్ అవ్వాలి. ఇవన్నీ కలిస్తేనే ఈ ప్రోడక్ట్ వస్తుంది ఇంటికి. వచ్చిందంటే అది బాగుందంటే ఇంకస్సలు వెయిట్ చేయను అనమాట. చూడండి, ఇది మగవాళ్ళ బట్టలు స్టోర్ చేసుకోవచ్చు, పిల్లల బట్టలు స్టోర్ చేసుకోవచ్చు. ఈ ఒక్క బాస్కెట్కి ఈ రెండు వచ్చినాయి అనమాట. మూడు వచ్చినాయి అంటే ఈ కాస్ట్ ఎంత ఉంటుంది, అమ్మో చాలా ఉంటుంది అని ఫీల్ అవుతుంది. అస్సలు క్వాలిటీ పరంగా చూసుకుంటే క్వాలిటీకి కాస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఇంత క్వాలిటీ ఉన్నది అంత తక్కువకు వస్తుందా అన్నది నా డౌట్ అనమాట. చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది. కాస్ట్ ఎంత అనుకుంటే ఏంటి ఊరిస్తున్నారో చెప్పొచ్చు కదా అని ఊరిస్తున్నాను అనుకుంటున్నారా? చెప్పేస్తున్నాను, కంగారు పడకండి. 420 అండి, సారీ 412 అండి. చాలా బాగుంది చూడండి. 412కి ఏమొచ్చేస్తుంది, ఒక్కటే రాదు మనకి అంత, అంటే 412 రూపాయలు పడ్డది. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఎప్పటికప్పుడు కాస్ట్ మారుతూ ఉంటుంది కదా. ప్రస్తుతం అంటే నేను ఇది 15 డేస్ అయింది తీసుకుని, ఇప్పుడు మాత్రం ప్రస్తుతం ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. కానీ చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎప్పుడైనా పాత బట్టలు వేసుకోవాలన్నా, నెక్స్ట్ ఉతికిన బట్టలు ఇస్త్రీకి ఇచ్చే టైంలో మనం ఎక్కడైనా బ్యాగ్లో పెట్టుకునే కంట మొత్తం ఐటమ్స్ అన్నీ ఒకే ప్లేస్లో ఉన్నాయి. అమ్మయ్య, ప్లేస్ కూడా చాలా నీట్గా ఉంది అనే సాటిస్ఫాక్షన్ మనకు ఉండాలి కదా, అందుకు తీసుకోండి. చూడండి, దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో. ఇప్పుడు మగవాళ్ళ బట్టలు ఉన్నాయనుకోండి, డైరెక్ట్గా మనం బీరువాలో పెట్టేస్తుంటే వాళ్ళు ఏం చేస్తారో, ఒక్కో షర్ట్ ఒక్కో షర్టు లాగేసుకుంటారు, ఇస్త్రీ పోతుంది, అంతా ఖరాబ్ అయిపోతుంది. అలా కాకుండా ఇందులో పెట్టుకుంటే ఒకే ప్లేస్లో బాగుంటుంది తీసుకోవడానికి. స్టిక్కర్ కూడా ఇచ్చారు చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.